టెన్త్ మరియు ఇంటర్ పూర్తి చేసిన విద్యార్థులకు ఆర్మీ నేవీ ఎయిర్ ఫోర్స్ ఉద్యోగాలు పొందండి ఎక్సెల్ డిఫెన్స్ అకాడమీ సంగారెడ్డి చౌరస్తా నుంచి పట్నం దాకా ఎంత ఉంటుందో మీకు తెలుసు పోయిన అసెంబ్లీలో నేను కూడా ఉన్నా అప్పుడు మీ సంగారెడ్డి వెళ్ళి ఎమ్మెల్యే ఉన్న జగ్గారెడ్డి పెద్ద పెద్ద మాటలు చెప్పిండు కేసీఆర్ ని కలిసిన ఇప్పుడే ఉత్తరం ఇచ్చినా సంగారెడ్డి చవరొస్తే దాకా మెట్రో కావాలని కొట్లాడుతున్నా ఇంకా మాట్లాడితే సదాశివపేట దాకా మెట్రో కావాలని కొట్లాడుతున్నా అన్నాడు నేను అడుగుతున్నా జగ్గారెడ్డి గారు ఇలా మీ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది కదా ఎనభై రోజులు అవుతుంది కదా మీ పార్టీ ముఖ్యమంత్రి ఉన్నాడు కదా ఒక్క రోజన్నా ముఖ్యమంత్రి దగ్గరకు పోయి అయ్యా రేవంత్ రెడ్డి గారు పట్టణం చెరువుదాకా కాదు మెట్రో మా సంగారెడ్డి చౌరస్తాకి లేకపోతే సదాశివపేట దాకి అని ఒక్కరోజు దరఖాస్తు ఒక్కసారి అప్లికేషన్ ఇచ్చిండా పట్నంలో కూర్చొని రోజు మమ్మల్ని తిట్టేదందుకు ఓ దుకాణం పెట్టుకున్నాడు జగ్గారెడ్డి అయ్యా జగ్గారెడ్డి నిన్ను సంగారెడ్డి ప్రజలు వద్దనుకొని మొన్ననే పంపించిర్రు నువ్వు బహిష్కరించుడు కాదు వాళ్ళే నిన్ను బహిష్కరించు ఇక నీకు సంగారెడ్డి వాళ్ళు మళ్ళీ ఓట్లేస్తారని నేను అనుకుంటలేను లేను అందుకని నువ్వు చేసినటువంటి తప్పులకి ప్రజల నుంచి ప్రాయశ్చిత్తం జరగాలంటే మీ పార్టీ ముఖ్యమంత్రి దగ్గరకు పోయి నీకు చేతనైతే మియాపూర్ నుంచి పఠాన్ చెరువు దాకా పద్నాలుగు కిలోమీటర్లు కొత్త మెట్రో వేస్తామని ప్రభుత్వం ఒక ప్రతిపాదన పెట్టింది నీకు పరపతి ఉంటే మీ ముఖ్యమంత్రి దగ్గర నీకేమన్నా ఒక పైసా చెల్లుబాటు ఏది ఉంటే పఠాన్ చెరువు దాకా వచ్చే మెట్రోని సంగారెడ్డి చౌరస్తా దాకా తీసుకొచ్చి నీ పౌరుషం చూపెట్టాలి తప్ప ప్రజల్ని భయపట్టి అంటే ఎవడు భయపట్టాడు అది జగ్గారెడ్డి గారు గుర్తుపెట్టుకోవాలని చాలా స్పష్టంగా చెప్పదలుచుకున్నాం తెలంగాణ లాంటి రాష్ట్రాలు ఈ దేశంలో ఇరవై ఏడు రాష్ట్రాలు ఉన్నాయి ఇరవై ఏడు రాష్ట్రాల్లో పద్దెనిమిది రాష్ట్రాల్లో భారతీయ జనతా పార్టీ ముఖ్యమంత్రులు ఉన్నారు ఎక్కడ అవినీతి జరగలేదు సారా అమ్ముకోలే లిక్కర్ అమ్ముకోలే కుటుంబ సభ్యులకి మంత్రి పదవులు ఇవ్వలేదు ప్రాజెక్టులు అర్థమని కమిషన్ల కోసం ప్రాజెక్టులు కూలగొట్టలేదు కానీ ఢిల్లీలోకి ఆయన గెలిచిండు నీతి కోసం గెలిచిన అవినీతిని ఊడుస్తా అని గెలిచిండు కేజ్రీవాల్ అనే ఒక ముఖ్యమంత్రి ఆ కేజ్రీవాల్ ఇలా కాంగ్రెస్ తో కలిసి ఎన్నికలలో పొత్తు పెట్టుకొని ఇండియా కూటమిలో పోటీ చేస్తుండు కేజ్రీవాల్ ఆమ్ ఆద్మీ పార్టీ ఇలా కేజ్రీవాల్ ఎవరితో తోస్తానే ఎత్తాడు తెలంగాణ కొత్త కేజ్రీవాల్ చంద్రశేఖరరావు గారి ఇంటికి వస్తాడు చంద్రశేఖరరావుతో కలిసి భూమో తింటాడు అంటే కేజ్రీవాల్ కేసీఆర్ దోస్తుల బీజేపీ బిఆర్ఎస్ దోస్తుల ఒక్కసారి సమాజం ఆలోచించాలి కేజ్రీవాల్ కూడా అవినీతి లేని పాలనిస్తా అని చెప్పి లిక్కర్ కుంభకోణం చేసిండు రేపో మాపో ఏం అవుతదని నేను చెప్తలేని సుమా పేపర్లలో వార్తలు వస్తా ఉన్నాయి నేను మీ లెక్క పేపర్లు చూసిన కేజ్రీవాల్ దోస్త ఎవరు ఇడ కేసీఆర్ గారు కేజ్రీవాల్ గారు దోస్తు కేజ్రీవాల్ ఎక్కడ ఉన్నాడు ఇండియా కూటమిలు ఉన్నాడు ఇండియా కూటమి ఎవరు కాంగ్రెస్ పార్టీ అంటే కాంగ్రెస్ కేజ్రీవాల్ కేసీఆర్ వీళ్ళంతా కలిసి పనిచేస్తుంటే ఇలా కూర్చున్న రేవంత్ రెడ్డి ఏమంటుండు బిజెపి బీఆర్ఎస్ ఒక్కటి బీజేపీ బీఆర్ఎస్ ఒక్కటి రోజు ఇదే రాయింద్రని పేపర్ వాళ్ళకి టీవీ ఎజెండా ఇస్తున్నాడు అందుకనే నేను మీ ద్వారా సంగారెడ్డి నుంచి రేవంత్ రెడ్డి గారు అడగదలుచుకున్నా కేజ్రీవాల్ గారు ఇండియా కూటమిలో ఉన్నాడా లేడా ఉన్నట్టయితే కేజ్రీవాల్ కి కేసీఆర్ గారికి మధ్య ఉండ అది అక్రమ సంబంధమా సక్రమ సంబంధమా నాకు తెలియదు ఇండియా కూటమిలో కేజ్రీవాల్ ఉంటే కేజ్రీవాల్ దోస్తూ కేసీఆర్ అయితే కేసీఆర్ టిఆర్ఎస్ పార్టీ లేదా బిఆర్ఎస్ పార్టీ కాంగ్రెస్ తోటి కలిసిందో బీజేపీ తోటి కలిసిందో ఒకసారి ప్రజలారా ఆలోచించాలి గవేదో అమ్మే దాంట్లో మనందరితోటి బతుకమ్మలు ఆడిచ్చిరు మనం కూడా నమ్మినాం బతుకమ్మ మన సాంప్రదాయం మన పండుగ చెల్లె బతుకమ్మ ఆడుతుందంటే మంచిగా ఉంది అనుకున్నాం చెల్లె బతుకమ్మలు బంద్ చేసింది ఏం ఆడుతుందో మా అక్కయ్యలకు అందరికి తెలుసు ఢిల్లీకో ఏం చేసిందో మనం అందరం చూసినాం అది ఉంది కాబట్టి మనం దాని గురించి మాట్లాడవద్దు పెద్ద కోర్టు సుప్రీం కోర్టు చూస్తుంది కాబట్టి ప్రజలరా ఆలోచించి ఉంది చెల్లె చూస్తే మంచిగా ఉంది బతుకమ్మ ఆడితే మంచిగా ఉంది చెల్లె చెల్లె ఢిల్లీలో పోయి ఇంకో దందా చేస్తా ఉంది అందుకని ప్రజలారా ఆలోచించుండ్రి ఆ దందాలో ఉన్నది కేజ్రీవాల్ ఆ దందాలో ఉన్నది కేసీఆర్ కుటుంబం ఈ రెండు పార్టీలు కూడా ఇండియా కూటమిలో భాగస్వామి ఉన్నాయి తప్ప నరేంద్ర మోడీ గారు ఏ రోజు కూడా దొంగలకు సర్ది కట్టం అవినీతి పనులను వదిలిపెట్టం ఏడ దాక్కున్నా ఏ ఫామ్ హౌస్ లో దాక్కున్నా కాశ్మీర్ కో లోయల దాక్కున్నా తప్పు చేసిన ప్రతి ఒక్కరిని ఖచ్చితంగా శ్రీకృష్ణ జన్మస్థానానికి పంపిస్తుంది భారతీయ జనతా పార్టీ అని ఈ సందర్భంగా మీకు అందరికి తెలియజేస్తా ఉన్నా ఇందాక మా సోదరి మాట్లాడుతూ చెప్పింది ఐదు వందల సంవత్సరాల కల ఈ దేశంలో ప్రపంచంలో ఉన్నటువంటి హిందువులందరి ఆకాంక్ష రామ మందిర నిర్మాణం రామ మందిర నిర్మాణం కానీ ఆర్టికల్ త్రీ సెవెంటీ విషయంలో కానీ లేదా త్రిపుల్ తలాక్ విషయంలో కానీ నరేంద్ర మోడీ గారి తీసుకున్నటువంటి నిర్ణయాన్ని ఈ దేశంలో ఉన్న సబ్బన్న వర్ణాలు స్వాగతించినాయి అందుకనే ఈరోజు జమ్మూ కశ్మీర్ ప్రపంచానికి ఒక గొప్ప టూరిస్ట్ స్పాట్ గా ఎదగబోతుంది అనేది మీరందరూ కూడా గుర్తుంచుకోవాలి దయచేసి అందుకని ప్రపంచంలో ఉన్న అన్ని సర్వేలు ఆకి పొదువేలో కొత్త సర్వే వచ్చింది ఆ సర్వే కూడా నాలుగు వందల సీట్లతోటి ఫిరేక్బార్ మోడీ సర్కార్ అని చెప్తా ఉంది ప్రపంచం అంతా ఘోషిస్తుంది వచ్చే నాలుగు వందల ఎంపీలలో మేదక్ ఎంపీ కాషాయజెండా సంబంధించిన ఎంపీ ఉండలో ఉండలో తప్పుడు జరిగే పోతలేదే జగ్గారెడ్డి కినబడాలి పాపం ఏ హోటల్ ఉన్నాడు జరగట్టిగా చెప్పాలి నాలుగు వందల ఎంపీలలో మెదక్ ఎంపీ కాషా ఎంజెండా గట్టిగా చెప్పాలి జై శ్రీరామ్ అక్క మొన్న అక్షంతలో తీసుకుంటారు కదా పూజ మంచిగా చేస్తారు కదా మరి జరగట్టిగా చెప్పు జై శ్రీరామ్ जय श्री राम, राम। कमलम के नरेंद्र मोदी गारी नायक फिराज